హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై ఫీట్ల వెడల్పు, ముప్పై ఆరు ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్లు అనేది సింగిల్ బెడ్రూమ్ కానీ లేదా డబుల్ బెడ్రూమ్ కానీ కట్టుకుంటే కనుక ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది ఇంటి ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ, ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒక అవగాహన కోసం ఇది ఒకటి గమనించుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి ఎనభై గజాలు వస్తుంది. సెంటులు కన్వర్ట్ చేస్తే ఒకటి పాయింట్ ఆరు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే పది అంకణాలు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మనకి ఇరవై ఇంటూ ముప్పై ఆరు ఏడు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఏడు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. అంటే మనకి ఇక్కడ సెట్ బ్యాక్ అనేది హౌస్ ప్లాన్ లో ఇవ్వలేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కాస్ట్ ఎస్టిమేషన్ కూడా ఏడు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ లోనే ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల వరకు మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఈ మొత్తం మనకి లేబర్ కాస్ట్ అనేది నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందలు. టోటల్ గా మనకి పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల వరకు అవుతుంది అన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ కి టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ అమౌంట్ అనేది మనకి ఏడు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి, లేదా ఎనభై గజాలు కానీ లేదా పది అంకణాల్లో కానీ ఒకటి పాయింట్ ఆరు సెంట్లు కానీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే మీకు ఈ అమౌంట్ అనేది అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అలాగే మీరు ఎలాంటి డైమెన్షన్లో కాస్ట్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలని కామెంట్ చేయండి. Thank you for watching.